ఒక విజ్ఞాపన ప్రార్థన మనకి ఎక్కదు. విజ్ఞాపన ప్రార్థన అంటే ఏంటి? ఆ ప్రార్థన విలువలు తెలుసా? నువ్వు రక్షింపబడిన ఆనందాన్ని ఎప్పుడు వినిపిస్తా? నెలలో ఒక్కసారి. పౌలు సీలలు వారు ప్రతిరోజు ఇంటింటా రొట్టె ద్రాక్షారసం, వార వారము ద్రాక్షారసం రొట్టె. మనము చూడండి, పాపం మా పిల్లలు డైలీ కష్టపడాలి మిషన్ లాగా. డైలీ వారికి కష్టం లేకుండా సుఖం లేకుండా కష్టపడాలి. ఫోన్లేనైనా నెలకొకసారి మీ యొక్క శరీరాన్ని తీసుకుంటాం, రొట్టెను తీసుకుంటాం, మీ యొక్క రక్తం తాగుతాం అని మనమంతట మనం కేటాయించుకునే నెలలో ఒక విజ్ఞాపన ప్రార్థనకి మీరు బిజీనా? నేను మాత్రం ఖాళీగా ఉంటాను కదమ్మా, నేనే కదా ఖాళీగా ఉండేది. అయ్యగారు ఏమనుకోకండి, కాళ్ళు నొప్పులుగా ఉంటాయి. మరి నేనే తిరిగి తిరిగిన నాకేం నొప్పట్లాలే, కాళ్ళు నాకు నొప్పట్టవా, నాకు కాళ్ళు లేవా? అయ్యగారు మీరు ఎలా వచ్చారండి? నేను 11 చక్రాల బండి వేసుకొచ్చానమ్మా అని చెప్పి. చూడు పాస్టర్ గారు చూడు చక్కగా 11 చక్రాల బండి వేసుకొచ్చాడు. నీ మొఖం ఉందా? నీ 11 చక్రాల బండి కూడా కొనలేదు నువ్వు. అలా అసలు నీకు ఇది అన్నావా? ఆయన చెప్పింది ఏంటో? 11 చక్రాల బండి అంటే ఏంటో తెలుసా? సరిగా చెప్పు. నీ కోసం అని నీకు ఇచ్చిన నువ్వు పొందిన రక్షణ కొరకు ఏమండి ఆయన చివరికి నడుచుకుంటూ నీ దగ్గరికి వచ్చాడు. అయ్యే 11 చక్రాలు.